హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో రెండు రకాల chutneyrecipes చూపించబోతున్నానండి. ఒకటి హోటల్ స్టైల్ పల్లీ chutney, రెండోది కొత్తిమీర టమాటా పచ్చడి. ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇవి దోశల్లోకైనా ఇడ్లీలోకైనా చాలా బాగుంటుంది. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని 1 కప్పు పల్లీల్ని వేయించుకోవాలి. పల్లీల్ని లో ఫ్లేమ్లో నిదానంగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా పల్లీలు ఫ్రై అయిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అదే ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని మిర్చిని ఒక 6 పచ్చిమిర్చిని తీసుకున్నానండి. వీటిని మధ్యలో కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక నిమిషం పాటు మూత పెట్టుకున్నామంటే మిర్చి అనేది తోలకుండా ఉంటుంది. ఈ విధంగా మిర్చిని ఫ్రై చేసుకొని దీంట్లో చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని యాడ్ చేసుకుంటున్నాను. మిర్చి ఫ్రై అయిపోయింది కాబట్టి స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని చల్లారనిద్దాం. మిక్సీ జార్ తీసుకొని వేయించుకున్న మిర్చి, పల్లీలు, దీంట్లోనే టేస్ట్కి సరిపడా హాఫ్ టేబుల్ స్పూన్ కళ్ళుప్పు వేసుకుంటున్నాను. కొద్దిగా వాటర్ వేసుకొని మిక్సీ వేసుకోవాలండి. మధ్య మధ్యలో వాటర్ వేసుకుంటూ మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. వీడియోలో నేను చూపిస్తున్న విధంగా chutney అనేది ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవాలండి. ఇలా ప్రిపేర్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకుందాం. అచ్చం హోటల్ స్టైల్ పల్లీ chutney ఎలా ఉంటుందో అలానే ఉంటుందండి. ఇప్పుడు ఈ chutneyకి పోపు వేసుకుందాం. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని శనగపప్పు, ఆవాలు వేసుకొని వీటిని ఫ్రై చేసుకోవాలి. ఒక నిమిషం పాటు ఫ్రై అయిన తర్వాత దీంట్లో 2 ఎండుమిర్చిని యాడ్ చేసుకోవాలి. మిర్చి వేసుకున్న తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలండి. ఈ విధంగా పోపు మొత్తం ఫ్రై అయిన తర్వాత ముందుగా మనం మిక్సీ వేసుకున్న chutneyలో ఈ పోపును వేసుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే హోటల్ స్టైల్ పల్లీ chutney రెడీ అయిపోయింది. ఇది ఇడ్లీలోకి, దోశల్లోకి చాలా బాగుంటుంది. చాలా సింపుల్ ప్రాసెస్లో చేసుకోవచ్చండి. రెండో chutney వచ్చేసి టమాటో కొత్తిమీర పచ్చడి అండి. ఇలా ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇది దోశల్లోకి, రైస్లో కూడా బాగుంటుంది. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 2 టేబుల్ స్పూన్ శనగపప్పు, 2 టేబుల్ స్పూన్ల పల్లీలు వేసుకుని వీటిని దోరగా ఫ్రై చేసుకోవాలి. దీంట్లో కట్ చేసుకున్న మిర్చిని యాడ్ చేసుకుంటున్నాను. ఒక 8 పచ్చిమిర్చిని ఇలా ముక్కల కింద కట్ చేసుకుని వేసుకోవాలి. ఒక నిమిషం పాటు మూత పెట్టుకున్నామంటే మనకి మిర్చి అనేది చక్కగా ఫ్రై అవుతుందండి. ఎక్కువ ఘాటుగా అనిపించదు కదా, అందుకని మనం మూత పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా మిర్చి ఫ్రై అయిన తర్వాత దీంట్లో చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును కూడా యాడ్ చేసుకోవాలి. చింతపండు వేసుకున్న తర్వాత ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకొని వీటిని ఒక బౌల్లోకి తీసుకుందాం. ఇప్పుడు అదే ప్యాన్లో కట్ చేసుకున్న టమాటాలు ఒక 5-6 వేసుకుంటున్నాను. ఇలా టమాటా ముక్కల్ని వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకొని ఒక 5 నిమిషాలు మూత పెట్టుకుంటే మనకి టమాటాలు పూర్తిగా మగ్గిపోతాయండి. ఈ విధంగా 5 నిమిషాల తర్వాత టమాటా నుంచి ఇలా తొక్క అనేది పై లేయరు ఇలా విడిపోతుంటే మనకి టమాటా మగ్గిపోయినట్లే. ఇప్పుడు కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. కొత్తిమీరని ఒక కట్ట కొత్తిమీర తీసుకున్నానండి. బాగా కడిగి ముక్కల కింద కట్ చేసుకొని ఇలా వేసుకోవాలి. కొత్తిమీర వేసుకున్న తర్వాత ఎక్కువసేపు మగ్గనివ్వాల్సిన అవసరం ఉండదు. ఒక 2 నిమిషాలు మూత పెట్టుకున్నామంటే మనకి కొత్తిమీర అనేది చక్కగా మగ్గిపోతుంది. ఈ విధంగా 2 నిమిషాల తర్వాత బాగా కలుపుకొని పూర్తిగా చల్లారనిద్దాం. స్టవ్ ఆఫ్ చేసేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇవి చల్లారేలోగా మిక్సీ జార్ తీసుకొని వేయించుకున్న పచ్చిమిర్చిని అందులో వేసుకోవాలి. టేస్ట్కి సరిపడా కళ్ళుప్పు హాఫ్ టేబుల్ స్పూన్ యాడ్ చేసుకుంటున్నాను. ఇలా సాల్ట్ యాడ్ చేసుకొని ఒక 5-6 వెల్లుల్లి కూడా వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని మూత పెట్టుకొని కొంచెం బరకగా మిక్సీ వేసుకోవాలి. ఈ విధంగా మిక్సీ వేసుకున్న దాంట్లో ముందుగా వేయించుకున్న టమాటాలని కొత్తిమీరని వేసుకోవాలండి. ఇలా మొత్తం వేసేసుకొని మూత పెట్టుకొని మిక్సీ వేసుకోవాలి. మనకి ఆల్మోస్ట్ పచ్చడి అనేది రెడీ అయిపోయిందండి. ఇది ఒక బౌల్లోకి తీసుకొని పోపును వేసుకుందాం.
స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని శనగపప్పు ఆవాలు వేసుకొని ఆవాలు చిటపటలాడే వరకు ఫ్రై చేసుకోవాలి. 2 ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఈ పోపు మొత్తం ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని మిక్సీ వేసుకున్న పచ్చడిలో ఈ పోపును వేసుకుందాం. ఇది చాలా చాలా టేస్టీగా ఉంటుందండి టమాటా కొత్తిమీర పచ్చడి. ఇలా పప్పులు శనగపప్పు వేసుకొని చేసుకున్నామంటే చాలా బాగుంటుంది. టేస్టీగా ఉండే టమాటా కొత్తిమీర పచ్చడి రెడీ అయిపోయినట్లే. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియోస్ అనేవి మరి కొంతమందికి వెళ్తాయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. Please subscribe to my channel. Thank you.